జయ జయ రామ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీరామపీఠం. మేము కాశీని దర్శించినప్పుడు శ్రావణ మాసంలో గంగానది స్నానం కొన్ని కొన్ని వీడియోలు తీయడం జరిగింది. గంగా స్నానం చూడండి అందరూ కూడా. దశాశ్వమేధ ఘాట్ ఇదంతా కూడా చాలా కాశీ దర్శనం సర్వపాపాలని కాశీ దర్శనం చేస్తే చాలట. అట్లాంటి ఇది చూడండి, ఇది కాశీలో బృహస్పతి మందిరం అంటారు. అతి ప్రాచీనమైనటువంటి ఆలయం, దేవతల యొక్క గురువు నిర్మించినటువంటి స్థాపించినటువంటి లింగం ఇది. ఈ బృహస్పతి ఆలయాన్ని అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. కాశీ వెళ్ళిన వాళ్ళు ఈ బృహస్పతి మందిరాన్ని దర్శించండి. బృహస్పతి స్థాపించినటువంటి శివలింగాన్ని, అతి ప్రాచీనమైనటువంటి ఆలయం కాశీలో. కాశీ వెళ్తాం కానీ ఈ బృహస్పతి మందిరాన్ని ఎవరు దర్శించుకోరు, అందరూ కూడా దర్శించుకోండి. చూడండి, ఆ లింగాన్ని చూడండి, ఆ గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించండి. జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది ఈ శివలింగమే బృహస్పతి చేత స్థాపించబడినటువంటి లింగం. దేవతల యొక్క గురువు బృహస్పతి. అట్లాంటి శివాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాశీ దర్శించాలనుకునే వారు అందరూ కూడా ఎవరైనా ఉంటే శ్రీ రామపీఠాన్ని దర్శించండి. మా పీఠంలో ప్రతిరోజు విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేక అర్చనలు, అన్న వితరణ జరుగుతుంది. కనుక భక్తులు ఎవరైనా ఉంటే మా పీఠాన్ని దర్శించండి. మా పీఠంలో మీరు సంప్రదించినట్టయితే కాశీయాత్రకు ఎవరైనా వచ్చేవారు ఉంటే అన్ని యాత్రలు కూడా చూపించబడును. కాశీ, గయా, ప్రయాగ మొత్తం అన్నీ కూడా, అయోధ్య అన్నీ చూపించి సురక్షితంగా మీ ఇంటి దగ్గర దింపబడును. కనుక ఎవరైనా కాశీ వెళ్ళేవారు ఉంటే మూడు నెలల ముందు కనీసం మాకు పేర్లు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. కాశీ ఇది దండపాణి ఆలయంలో చూడండి అందరూ కూడా శివలింగం దండపాణి ఆలయం. కాశీ వెళ్ళిన వాళ్ళు తప్పు చేసితే దండించేటటువంటి స్వామి దండపాణి. అందరూ కూడా నమస్కారం చేసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది కాలభైరవ మందిరం ఎంట్రన్స్. అంటే లోపల వీడియో తీయడానికి అవ్వలేదు కనుక బయట నుంచి తీసాం. ఇది కాలభైరవ స్వామి ఆలయంలోకి లోపలికి కాశీక్షేత్ర నివాసించ కాలభైరవ దర్శనం అన్నారు. అంటే కాశీలో కాశీ వెళ్ళిన తర్వాత కాలభైరవుని దర్శించకుండా వస్తే కాశీయాత్ర పరిపూర్ణత అవ్వదు. అట్లాంటి కాలభైరవుని దర్శించండి కాశీ వెళ్ళిన వాళ్ళందరూ. కాలభైరవ స్వామి ఇదిగో కాశీలో గంగా ఘాట్ నుంచి లోపలికి నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి కారిడార్లో అమ్మవారు భారతమాత ఇగో లోపలికి ఎంట్రన్స్, ఆలయంలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇది. ఇది భారతమాత అమ్మవారు విగ్రహం. అదిగో చూడండి, నమస్కారం చేసుకోండి. ఇక్కడ ఇదంతా కూడా గంగా, గంగ నుంచి లోపలికి వచ్చేలా కారిడార్ ఏర్పాటు చేశారు. చాలా విశేషంగా ఇదంతా కూడా చూడండి. దర్శనానికి లోపలికి వెళ్ళేటువంటి కాశీలో లోపలికి వెళ్ళేటువంటి మార్గం. ఇక్కడ నుంచి చూస్తే ఆలయం మనకు కనబడుతుంది క్లియర్గా చూడండి. ఓం నమ శివాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది చూడండి, శంకరాచార్య విగ్రహం. గంగా ఘాట్లో లోపలికి వెళ్తుంటే కనబడుతుంది శంకరుల విగ్రహం. అందరూ నమస్కారం చేసుకోండి. ఇది ఇక్కడ గంగ నుంచి లోపలికి వెళ్ళేటువంటి మార్గం ఇది. ఇవన్నీ లైన్లు చూడండి. కాశీ యాత్ర అది గంగ చూడండి. అది గంగా నది చాలా శ్రావణ మాసం వర్షాల వల్ల మంచి ఉధృతంగా ప్రవహిస్తుంది. దీని పక్కనే మణికర్ణికా ఘట్టం. మనకి కారిడారు గంగ నుంచి లోపలికి వెళ్ళే దారి పక్కనే మణికర్ణికా ఘట్టం ఉంటుంది. మణికర్ణికా ఘట్టం అందరూ కూడా చూడండి. అదిగో ఇక్కడ మణికర్ణికా ఘట్టంలో సందుల్లో మార్గంలో అది మణికర్ణికా ఘట్టం. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.